ప్రకృతిలో సహజంగా మనమే పండించినటువంటి పంటని మనం ఆహారంగా తీసుకుంటే ఆ ఆనందం చెప్పనలవి కాదు. ఈరోజు ఉదయం తవ్వినటువంటి తేగలు తవ్వి వాటిని ఉడకబెట్టి ఇలా కొద్దిగా దోర రంగు వచ్చేటట్టు ఉడకబెట్టాలి. కొద్దిగా నీళ్ళలో ఉప్పు వేసుకొని తేగలు బాగా ఉడకబెడితే నీళ్లు తేగలు మునిగేటట్టు నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా పొంగులు వస్తున్నప్పుడు, పొంగులు స్టార్ట్ అయిన తర్వాత నీళ్లు ఒక 5 నిమిషాలు ఉంచి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పొయ్యి ఆఫ్ చేసుకున్నట్లయితే మీకు అద్భుతంగా ఉడికిపోతాయి. ఇలా దూరగా రంగు వస్తాయి. అలాగే నీళ్ళలోనే, వేడి నీళ్ళలోనే ఒక పావు గంట సేపు ఉంచిన తర్వాత అప్పుడు తీసి తినట్లయితే చాలా బాగుంటాయి తేగలు. చాలా అద్భుతంగా ఇలా చివర మొదల రెండు కూడా కట్ చేసి తొక్కలన్నీ తీసేసి కడిగి అప్పుడు ఉడకబెట్టాలి. చాలా బలమైన ఆహారం ఇది. ఈరోజు నాకు ఆహారం ఇదే. ఇంకా వేరే ఇంకా ఆహారం తీసుకోకుండా ఈ పూటకి ఇదే ఆహారం తీసుకుంటున్నాను. ఈ లోపల చందమామ అంటారు దీన్ని. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పటికి ఇష్టమే, ఎప్పటికీ ఇష్టమే. ఇది పైన ఇలా తీసేటప్పుడు ఇలా వీణులు తీసి ఇలా పీచు ఉంటుంది, పీచు తీసేసి తిన్నట్లయితే చాలా బాగుంటుంది. మంచి ఆహారం, చాలా బలమైన ఆహారం, పౌష్టికాహారం. ఇప్పుడు పిల్లలకి కురుకురేలు, చిప్స్, ఐస్ క్రీములు, చాక్లెట్లు అలాంటివి పెట్టకుండా ఇలాంటి తేగలు, వేరుశనగలు, కందికాయలు, బొబ్బరికాయలు, అనపకాయలు అలాంటివి సహజంగా పండినటువంటివి నేరుగా తీసుకొని వచ్చి ఉడకబెట్టి పెట్టినట్లయితే, ఆహారంగా తీసుకున్నట్లయితే చాలా బలంగా ఉంటుంది. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. మనం ఎలా మలుచుకుంటే మన జీవితం అలాగే తయారవుతుంది. మనల్ని పిల్లలు కూడా మనం చేసిన దాన్ని బట్టి వాళ్ళు చూసి నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళకి చెప్తూ ఉండాలి ఇవన్నీ విషయాలు కూడా. సహజంగా దొరికే ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. జై మహాదేవ్.